వంకాయ పచ్చిపులుసు తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. వంకాయలు, పచ్చిమిరపకాయలు, చింతపండు, పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే రుచికి సరిపడగా బెల్లం, ఉప్పు, తాలింపుకి పోపులు. ఇప్పుడు వంకాయలకి వంకాయలకి నూనె రాసి కాల్చుకోవాలి. చింతపండుని వాటర్ వేసి నానబెట్టేసుకొని వంకాయలకి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని స్టవ్ పైన కాల్చుకోవాలి. ఇలా చుట్టూరు తిప్పుకుంటూ ఇలా చాకు పెట్టి లోపలికంటూ అంటూ ఉండి కాలుస్తూ ఉంటే వంకాయ లోపల వరకు బాగా కాలుతుంది. ఇలా వంకాయ మొత్తం కాలిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలన్నీ కాల్చిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా కాల్చుకోవాలి. ఇలా కాలిన పచ్చిమిరపకాయలు కూడా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. వంకాయల పైన ఉన్న చెక్కు మొత్తం కూడా ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా క్లీన్ చేసిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్న ఈ వంకాయ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే దీంట్లోనే బెల్లం కూడా వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయ పేస్ట్, బెల్లం పేస్ట్ని కూడా వంకాయలో వేసుకుని చింతపండు రసం కూడా వేసుకోవాలి. చింతపండు రసం వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి స్టవ్ పై కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చనిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని పోపు బాగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇలా వేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చిపులుసు రెడీ.